జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ రక్తదాన శిబిరానికి విచ్చేసిన నగర ప్రముఖులైనటువంటి ప్రసన్నమ్మ గారికి, ఎలనాగయ్య గారికి, సత్తార్ గారికి, మారుతి శర్మ గారికి, జాకీర్ భాయ్కి అందరికీ నా సలాములు, నమస్కారాలండి. పెద్దలారా, నా తోటి సోదరులారా, ఈరోజు మనం మొహమ్మద్ ప్రవక్త గారి పదహైదు వందల పదహైదు వందలవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాము. మిత్రులారా, మీ అందరికీ తెలిసిందే, మనము బేతంచెర్లలో మత సామరస్య చైతన్య వేదిక అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దాదాపు ఒక నాలుగేండ్లుగా ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మా తోటి హిందూ సోదరులతో కలిసి శివస్వాములు, అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడము, డిసెంబర్ డిసెంబర్ ఇరవై ఐదు నాడు క్రిస్మస్ నాడు మేము చర్చిలను సందర్శించి అక్కడ ఎవరైతే క్రైస్తవుల సమాజ సేవ వాళ్ళు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని సన్మానించడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అయితే మిత్రులారా, ఈరోజు మనము ఇక్కడ మొహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాము. దీని వెనకాల ఉద్దేశం ఏమిటంటే, మొహమ్మద్ ప్రవక్త అనుకోండి, లేదంటే ఆయన కంటే ముందు వచ్చిన యేసుక్రీస్తు అనుకోండి, శ్రీరాముడు అనుకోండి, శ్రీకృష్ణుడు అనుకోండి, ఈ మహనీయులందరూ ఇక్కడ ఇక్కడికి రావడం, భూమి మీదకి రావడం, మనల్ని మన నాయకులుగా నిలబడడం, మనల్ని నడిపించడం వెనకాల వాళ్ళ ఉద్దేశం ఏమిటి? అందరు ఏమంటారు, మన మోక్ష ప్రాప్తి కోసము, లేదంటే మనల్ని స్వర్గాన్ని తీసుకుపోవడము, నరకం నుంచి కాపాడడము, ఇలా చెప్తారు. ఇదంతా ఆధ్యాత్మికమైన లైన్ అండి. నేను ఒక భౌతికమైన పాయింట్ చెప్తాను. అదేంటంటే, మీరు ఖురాన్ తీసుకొని చూడండి, బైబిల్ తీసుకొని చూడండి, శ్రీకృష్ణ పరమాత్ముడు బోధించిన గీతను చూసుకొని దాని సారాంశాన్ని అయినా చూడండి, ఒకే మాట ఉంటుందండి. వీటి బోధనలంతా, ఈ మహనీయుల బోధనలైనా సరే, ఆ గ్రంథాల సారాంశమైనా సరే, ఇప్పుడు ఆ మహనీయులు మన ఎదురుగలేరు కదా, వారి బోధనలని మనకి గ్రంథాల్లోనే దొరుకుతాయి. ఇవన్నీ ఎలా ఉంటాయి తెలుసా? హ్యూమన్ సెంట్రిక్గా ఉంటాయి. మనిషిని కేంద్రం చేసుకొని ఇతని చుట్టూ ఉంటాయి. వీళ్ళ బోధనల ఉద్దేశం ఏమిటి? ఒక సాధారణ మనిషిని ఒక ఉన్నతమైన విలువలు కలిగిన గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దటం. మనిషి తోటి మనిషికి సహాయం చేయడం దూరపు విషయం, కనీసం మనిషి నుంచి మనిషికి హాని జరగకుండా చూడటం. ఈ మహనీయుల బోధనల సారాంశం ఇదండి. సో మనము ఆ ఆ మహాత్ములు ఎవరైతే మొహమ్మద్ ప్రవక్త ఉన్నారో, శ్రీకృష్ణుడిని తమ ఆధ్యాత్మిక గురువుగా భావించే వారు ఉన్నారో, క్రీస్తు బోధనలను ఆచరించే వాళ్ళు ఉన్నారో, వీళ్ళకి నిజంగానే వీళ్ళ మీద ప్రేమ ఉంటే వీళ్ళు చేయాల్సిన మొదటి పని ఏంటో తెలుసా? సమాజాన్ని ఉద్ధరించడం చాలా దూరపు విషయం అండి. ఫస్ట్ మనల్ని మనం ఉద్ధరించుకోవాలి. మనలో ఏవైనా లోపాలు ఉంటే వాటిని సరిదిద్దుకోవాలి. మనము ప్రధానంగా మన నుంచి ఇతరులకు కీడు జరగకుండా చూసుకోవాలి. ఆ తర్వాత మన నుంచి మన చేతనైన సహాయం తోటి మనిషికి చేయాలి. సరే మిత్రులారా, ఇప్పుడు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాము. దీని వెనకాల ఉద్దేశం ఏంటంటే, నన్ను అడిగితే మనిషి ప్రాణానికి మనిషి రక్తానికి పెద్ద తేడా ఏం లేదండి. రక్తమే ప్రాణం అంటాను నేనైతే. ఈరోజు మనము బయటికి వెళ్ళి చూస్తే తలసేమియాతో బాధాడే బాధపడే అనేక మంది చిన్నారులను చూస్తున్నాం. మనం ఇలా ఈ మహనీయుల జన్మదినాల్ని లేకపోతే మనం ఎవరినైతే మన నాయకులుగా ఫీల్ అవుతామో వాళ్ళ జన్మదినాల్ని పురస్కరించుకునే రక్తదానం ఏర్పాటు చేయడం వల్ల మనము మనకు తెలియకుండానే కొన్ని వేల మందికి, కోట్ల మందికి మనం రక్తదానం ఇస్తున్నామండి. ఖురాన్లో ఒక మాట ఉందండి, ఐదవ సూరాలో ముప్పై రెండవ వాక్యము. మనము ఒక మనిషి ప్రాణాన్ని కాపాడితే పూర్తి మానవాళి, పూర్తి మానవాళి అంటే ఇప్పుడు భూమి మీద ఉండేవాళ్ళు కాదు, భూమి ఎప్పుడైతే మానవ మనుగడ ప్రారంభమైందో అప్పటి నుంచి మొదలుకొని నేటి వరకు, నేటి వరకే కాదు ప్రళయం వరకు ఎంతమంది అయితే వస్తారో అంతమంది మన ప్రాణాలను కాపాడినట్టే అని ఖురాన్ బోధిస్తుందండి. మిత్రులారా, ఇప్పుడు ఈరోజు మొహమ్మద్ ప్రవక్త జన్మదినం. ముస్లింలు అందరూ మొహమ్మద్ ప్రవక్తని తమ ఆధ్యాత్మిక గురువుగా భావిస్తారు కాబట్టి రక్తదాన్ని ఏర్పాటు చేశారు. నేను ఇప్పుడు ఒక పెద్ద మాట చెప్పబోతున్నాను మిత్రులారా, మీరు మీరందరూ అంగీకరించి తీరాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే మాట నేను చెప్పే మాట కాదు ఇది. అల్లమా ఇక్బాల్ పేరు విన్నారా? సారే జహాసే అచ్చా రాశారు. మహాకవి అంటారు ఆయన, అల్లమా అంటారు. అల్లమా అంటే మహాత్ముడు, మహానుభావుడు అని. సారే జహాసే అచ్చా రాశారు. ఆయనది ఇంకో ప్రత్యేకత ఉంది, అదేంటో తెలుసా? ఆయన ఖురాన్ మొత్తాన్ని షాయరీ అంటే ఒక కవిత రూపంలో రాశాడు. మౌలానా మౌదూది లాంటి మహా మహా ముస్లిం మేధావులు కూడా ఆయన్ని తమ గురువుగా భావిస్తారు. అలాంటి అల్లమా ఇక్బాల్ ఒక మాట అన్నాడండి. ఏమన్నాడో తెలుసా? శ్రీరాముల వారిని ఇమామే హింద్ అన్నాడు. ఇమాం అంటే నాయకుడు, హింద్ అంటే హిందూ దేశం. హిందూ దేశంలో ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరి జాతి నాయకుడు వచ్చేసి శ్రీరాముడు అన్నాడండి. కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా హిందూ ప్రముఖులైనటువంటి విశ్వనాథ్ రెడ్డి గారిని, మారుతి శర్మ గారిని, మోహన్ గారిని, ఇంకా ఎవరైతే ఉన్నారో పేర్లు మర్చిపోయానో వాళ్ళందరికీ, ఆనంద్ రెడ్డి గారిని, ప్రసన్నమ్మ గారిని నేను చేతులు ఎత్తి మొక్కి మరి చెప్పే మాట ఏమిటంటే, శ్రీరామనవమి, శ్రీరాముడు మీకు కాదండి, మొత్తం హిందువులకు కాదండి, ఆయన మొత్తం భారత జాతికి నాయకుడు. నేను చెప్పట్లేదు ఈ మాట, మా పూర్వీకుడైన అల్లమ్మ ఇక్బాల్ చెప్పారు. మా ఇమామే హిందూ జన్మదినాన్ని పురస్కరించుకొని మీరు కూడా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తే, ఈరోజు ఎలాగైతే ఇక్కడ మా సంస్థలోని ముస్లింలు ఏర్పాటు చేసిన రక్తదానానికి వందల మంది హిందువులు వచ్చి రక్తం ఇస్తున్నారు, ఆనాడు శ్రీరామనవమి నాడు మన హిందూ సోదరులు ఏర్పాటు చేసే రక్తదాన శిబిరానికి వేల సంఖ్యలో కూడా ముస్లింలు వచ్చి రక్తం ఇవ్వాలనేసి మన బేతంచెర్ల మండలాన్ని మత మత సామరస్యానికి ఒక నిలువుటద్దంగా నిలపాలని నేను మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటూ, కోరుకుంటూ, ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. నా ఈ చిరు ప్రసంగంలో ఏవైనా తప్పులుంటే మీరు పెద్ద మనసు చేసుకుని క్షమించి ఏవైనా సలహాలు ఉంటే ఇస్తారని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై హింద్.
కులాలకు అతీతంగా.
అదే
Pleasant occasion, Miladun Nabi. Your presence gives us immense pleasure. First of all, I congratulate that those who participate and share your contribution in blood donation camp. The blood donation camp is an organized event to encourage healthy voluntary donors to give blood, which is life-saving resource for patients in emergencies, surgeries, and treatments for diseases, for diseases like cancer and thalassemia. These camps supported by healthcare and raise awareness about the importance of blood donation and help maintain a vital supply for blood banks. Finally, I would like to say these camps educate the public about the need for blood and motivate and motivate more people to become regular voluntary donors. In this occasion, I would like to say a few words about the characteristics of Prophet Muhammad Sallallahu Alaihi Wasallam. Prophet Muhammad Sallallahu Alaihi Wasallam was known for, uh, for, for his universal virtues, including exceptional honesty and trustworthiness, which gained him respect even from non-Muslims during his time. He also displayed remarkable compassion, generosity, simplicity, and forgiveness, which were ev- evident in this interaction with everyone. I pray to God Almighty Allah, Ishwar, Jesus, for your best reward in this life and the life afterwards. Thank you so much for giving this opportunity to share my thoughts.
మీరు లక్ష్మీ పోయి వస్తాను. అయిపోయింది, ఎంబీబీఎస్ అయిపోయిందా?
ఎంబీబీఎస్ అయిపోయింది.
ఏం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు రాసినాను ఎగ్జామ్, ఇంకా జాయిన్ అవుతాను ఈ సంవత్సరం జాయిన్ అవుతాను.
పీజీ రావాలా? ఏది ఉండేది ఇంట్రెస్ట్ పీజీలో?
నాకు మెడిసిన్, సర్జరీ, ఆర్థో మూడు ఉన్నాయి.
Okay okay.
Milad Nabi శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు విశ్వమానవాళికి ఆదర్శప్రాయుడైనటువంటి మహమ్మద్ ప్రవక్త గారి పదహైదు వందల పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు మత సామరస్య చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈనాడు ఈ రక్త రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతైనా ఎంతైనా కూడా అభినందనీయము. మనము ఏ ప్రవక్త గారైనటువంటి, ఇందాక గౌస్ చెప్పినట్లుగా, ఏ ప్రవక్త గారైనటువంటి గారైన అయినప్పటికీ కూడా చెప్పేది ఒకటే, సర్వమానవాళి కోసమే వాళ్ళు పనిచేశారు. ఏ ఒక్కరి కోసమో, ఏ మతం కోసమో, ఏ కులం కోసమో వాళ్ళు బోధనలు చేయలేదు అన్నది మనం గుర్తించాలి. తర్వాత మనము ఈ పుట్టినరోజులు చేయడం అంటే బ్యాండ్ బాజాలతో, డీజేలతో, హంగామా సృష్టించడం కాదు, వాళ్ళు చెప్పినటువంటి బోధనలు ఏవైతే ఉన్నాయో అవి ఆచరించి ఆచరణలో తీసుకొచ్చి ఆచరించడం అనేది వాళ్ళకు మనం ఇచ్చేటువంటి ఘనమైన నివాళని నేను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మేము దువా చేసేటప్పుడు మసీదులో మనం అంతా వినే వినే ఉంటాం, కహనేసే సున్నేసే జాదా అమల్కి తౌఫీక్ అతా ఫర్మాయ్ అల్లా అని మనము అంటాం. అంటే నేను చెప్పడానికిను మీరు వినడానికిను అంటే ఎక్కువగా అమలు చేసేటువంటి అదృష్టాన్ని, ఆచరణ చేసేటువంటి అదృష్టాన్ని నాకు కలిగించు దేవుడు అని చెప్పేసి మనం ప్రార్థిస్తాం.
ఆచరణ
అంటే అమలు అనేది ముఖ్యము. మనము ఊరికి బోధనలు చెప్పడం కానీ అందరికీ చెప్పడానికి బాగానే ఉంటాయి, కానీ ఆచరణలో శూన్యమైతే ఆ బోధనలు వేస్ట్ అని నా ఉద్దేశము. కాబట్టి వారు మత సామరస్య చైతన్య వేదిక సభ్యులైనటువంటి అందరూ కూడా దాన్ని తూచా తప్పకుండా సర్వమానవాళి కోసం అందరి కోసం ఆచరించి చూపుతున్నారు. వారు ఎంతైనా అభినందనీయులు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి వీరందరినీ కూడా అభినందిస్తూ మరి అందరికీ మిలాదున్నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
ఈరోజు ప్రాఫెట్ ముహమ్మద్ గారి పుట్టినరోజు సందర్భంగా మిలాదున్ నబీ శుభాకాంక్షలు చెప్తున్నాము. ఒకసారి అందరి అందరికి మా ముస్లిం సోదరులకు అందరికీ చెప్తున్నాము. ఇట్లనే మత సామరస్యంగా ముందుకు ప్రతిసారి తీసుకుపోవాలని మా ఆలోచన ఉంది. మాకు తెలిసిన పతంజలి యోగా సూత్రాల్లో ఈ నమాజ్ పొజిషన్ని వజ్రాసన అంటారు పతంజలి యోగా సూత్రాల్లో. అంటే వజ్రాసన అంటే వజ్రం లాంటి శరీరం కోసం ఆ ఆసన చేస్తే వజ్రం లాంటి శరీరం మనిషికి పుడుతుందని చెప్పేసి పతంజలి యోగా సూత్రంలో చెప్పడం జరిగింది. అదే ప్రాఫెట్ ముహమ్మద్ ఈరోజు ఐదు పూట్ల నమాజ్ చేయమని చెప్పేసి చెప్తున్నారు. అదే ప్రతి ఒక్క మన యోగా సూత్రాల్లో చెప్పిందే వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా ఆ మత సామరస్యం అదే కోణంలో సాగించాలి. ముస్లిం సోదరులు ముందు తీసుకోపోవాలి. ఖచ్చితంగా మీరు ఐదు పూట్ల నమాజ్ చేయడానికి మేము ఇప్పుడు కూడా సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము దాని విషయంలో. అందుకే మా తోడ్పాటు ఎప్పుడు ఉంటుంది హిందూ సోదరుల నుంచి. వీలైతే ఆయన చెప్పినట్టు శ్రీరామనవమి రోజు రక్తదాన శిబిరం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మహమ్మద్ ప్రవక్త నూట యాభై
పదహైదు వందల పదహైదు వందల పదహైదు వందల పదహైదు వందలు.
సారీ పదహైదు కులాలకు అతీతంగా ఈ రక్తదాన శిబిరం పెట్టడం అంటే ఇది రియల్లీ గ్రేట్. అది అందరూ అన్ని కులాలు. ఇందాకే చెప్పాడు ఒక అబ్బాయి, ఆయన చెప్పాడు దేవుడు అనేవాడు ఒక్కడే, మనం అందరము అంతా ఒకటే అనేది. ఇది అనేది మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలా. రాముడు కూడా మన దేశానికి నాయకుడు, అందరికీ మనకు కావాల్సిన దేవుడు అని అన్నారు. అందుకోసమే ఈ ఈ చాలా ఈరోజు సంతోషమైన దినం. తప్పకుండా ప్రతి సంవత్సరం ఇలాగే కులమతంగా కులాలకు అతీతంగా అన్ని కులాలు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ముస్లిం సోదర సోదరి మళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం ముస్లిం సోదరులకు. బేతంచెర్లలో ఈ మత సామరస్య వేదిక వచ్చినాక ముస్లింలకు హిందువులకు ఎలాంటి తారతమ్యం లేకుండా మన యొక్క హిందువుల పండగలకు వారు అన్నదానం చేస్తూ, అదేవిధంగా హిందువులు వారి యొక్క పండగలకు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ వారికి కూడా అన్నదానం చేస్తూ ఈ యొక్క సోదర భావాన్ని కలిసిమెలిసి చూస్తున్నారు. అదేవిధంగా నిన్న జరిగినటువంటి గణేష్ పండగలకు కూడా ఎలాంటి విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఈ పండుగ వాతావరణంలో అందరూ చూస్తూ ఆహ్లాదిస్తూ అందరూ ఎంతో చ- నిన్న కర్నూలు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు వారు అన్నదానం కూడా చేసి చాలా పదహైదు సంవత్సరాల నుంచి చేస్తున్నారంటున్నారు. చాలా సంతోషకరం. ఇలాంటి ఎలాంటి విభేదాలు లేకుండా సహజీవనం చేస్తూ సోదర భావంతో మెలగడం ఎంతో ఆనందదాయకం. అదేవిధంగా మహమ్మద్ ప్రవక్త గారు చాలా డిసిప్లిన్, క్రమశిక్షణ, చిన్న బాల్యం నుంచే మన పిల్లలకు ఎలా సద్భావన నేర్పాలని, చిన్న పిల్లలను పిల్లల నుంచే మన విద్యాభ్యాసం నేర్పాలని నేటి వి- వి- ముస్లింల నుంచి కూడా మనం చాలా పిల్లలను దేవాలయాలకి మనం తోలుకపోలేకున్నాం. వారి పిల్లలను పొద్దునే ఐదు గంటలకి నమాజ్కి తోలుకపోతున్నారు. కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి సద్భావనలు కూడా మనం కూడా మన పిల్లలను దేవాలయాలకు తోలుకొని మహమ్మద్ ప్రవక్తన ఏ విధంగా చెప్పాడో మన యొక్క హిందూ ధర్మాలను మన పిల్లలకు నేర్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుకుంటున్నాను.
మీ వాళ్ళు రమ్మను ఎల్లనాయలు వాళ్ళు.
అవన్నీ పనికిరాదు. సోదర భావంతో పిలిచాడు, మానవ సేవ.
మానవ సేవయే మాధవ సేవ.